రోగమా? మోకాళ్ళు అడుగు దేవుణ్ణి. ఎనభై ఏళ్లతో ఆయుష్ అయిపోయింది అనుకున్న మోషేకి మరో నలభై ఏళ్ళు ఇచ్చి ఒక భాగం భాగమే పెంచి వాడుకున్నావు కదా. శక్తి అయిపోయిందని ఫిక్స్ అయ్యాను. మరి ఇందాక చెప్పిన మాటను బట్టి ఆశ కలిగింది, ఇస్తావా ఆయుష్ని, ఆరోగ్యాన్ని? నీ కోసం బతకాలని ఆశ ఉందయ్యా. నీ చిత్తం చేసి ఈ జన్మను సార్థకం చేసుకోవాలనే ఆశ ఉంది. గుడ్డితనంతో నష్టపోయాను, పనికి మళ్ళీ వాటికి నా టైం అంతా పాడైపోయింది. ఛాన్స్ ఇస్తావా? స్వస్థపరుస్తావా? శక్తినిస్తావా? నీ కోసం బతుకుతాను. అడుగో. ఏ రోగం నీ మీద ఏలుబడి చేసిద్దో అది కూడా చూస్తాను నేను. నా దేవుని నామంలో అడ్రస్ కూడా ఉండదు నీ రోగం, యేసు నామంలో.